హాయ్ ఫ్రెండ్స్, నాకైతే హైదరాబాద్ నుండి ఒకటి పార్సల్ వచ్చింది. మరి ఏం పార్సల్, ఎక్కడ నుండి వచ్చింది, ఇది ఏంటిది అనేది ఒకసారి మనం అయితే చూద్దాం. పార్సల్ అయితే బ్యాగు అన్ని కవర్లు స్టిక్కర్లు అన్ని మంచిగా అయితే వేసిండ్రు. మరి చూద్దాం ఏంటిది ఇది. వావ్ లత, బజాజ్ నుండి ఒకటి ఇస్త్రీ పెట్టె వచ్చింది మనకు.
ఉమ్. ఇస్త్రీ పెట్టనా? అబ్బా, ఏంటిది ఏంటిది అని చూస్తాను.
వా ఎక్కడ నుండి వచ్చిందో, ఎవరు కొరియర్ చేసిళ్ళు అనేది కూడా తెలియదు, అదైతే తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే ఇస్త్రీ పెట్టే పంపించేసిండు మాకైతే.
అబ్బా,
ఓకేనా ఫ్రెండ్స్, ఇస్త్రీ పెట్టే వారంటీ కూడా వారంటీ కార్డు కూడా వచ్చింది.
ఏది
మరి ఎవరు పంపించిందో ఏందో తెలియదు కానీ వాళ్ళకైతే thank you friends. పంపించిన వారికి పంపించిన వారికి అయితే thank యూ.
ఏది చూపెట్టు, దగ్గరికి వస్తావు. ఏది చూపెట్టు.
ఇగో చూడండి, ఆ అడ్రస్ అయితే డీటెయిల్స్ తెలియదు కానీ మాకైతే ఇస్త్రీ పెట్టె అయితే కొరియర్లో వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ పంపించిన వారికి ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్.